నమస్కారం వాహనదారులకు అవగాహన కల్పించిన ఎస్ఐ మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుండ మండల పరిధిలోని బస్టాండ్ కూడాలిలో స్థానిక ఎస్ఐ పలు వాహనాలను తనకి నిర్వహించారు నెంబర్ ప్లేట్లు లేని బండ్లు నడపరాదు చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వరాదని తల్లిదండ్రులకు యువకులకు ఎస్ఏ శేఖర్ అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు బండ్లకు కూడా నెంబర్ నాడు ఎవరన్నా బండిని ఉపయోగించి అనుకోండి గంజాయి కోతిపోతామని బుద్ది పోవడము చేసిన బండి నెంబర్ ఉంటే మనం పట్టుకోవచ్చు అవునా కదా ఆ బండి నెంబర్ కొట్ట అడ్రస్ మొత్తం వస్తుంది అది వాడు ఎవడు ఏం కదా ఇంటి నెంబర్ ఎంత వాళ్ళు ఫోన్ నెంబర్ అన్నీ వస్తాయి కదా మనం మనం పట్టుక రావచ్చు ఏడమైనా కూడా పట్టుకురావచ్చు అదే ఒకవేళ బండికి నెంబర్ లేకపోతే పట్టుకుంటామా సాధ్యమవుతుందా కాదు అందుకోసమే బండికి ఖచ్చితంగా నెంబర్ ఉండాలి మీరు అర్థం మీరు అనుకుంటారు కానీ ఏదో ఏముందులే కోసం అదే అనుకుంటారు కానీ బండి నెంబర్ చాలా ఇంపార్టెంట్ ఇట్లా చాలా మంచి మంచి కేసులు కూడా మనం డిటెక్ట్ చేయలేకపోయినా కొన్ని నెంబర్లో లేకపోవడం వల్ల ఇంకా హైవేలో ఉంటే యాక్సిడెంట్లు అయితే పాపం పొద్దున్న నుంచి సాయంత్రం కష్టపడి పని చేస్తే కానీ గడవని కుటుంబాలు ఉంటాయి వాడు పని చేసుకొని సాయంత్రం పూట ఇంటికి వెళ్తుంటే ఎవడో లారో ఈయో వచ్చి అనుకోండి వాడు బండికి నెంబర్ లేదు వాళ్ళు పట్టుకుంటాం మనం పట్టుకోలేము పాపం వీడేమో కుటుంబాన్ని అంతా పని చేసి సాగేటోడేమో చచ్చిపోయా వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది ఒకవేళ అదే బండికి నెంబర్ ఉందనుకో ఆ బండిని పట్టుకున్నాం అనుకో మనకి ఏమైతుంది ఆ బండి మీద ఇన్సూడెన్స్ ఉంటుంది అవునా కదా ఒక ఐదు లక్షలు ఒక పది లక్షలు ఆ ఇన్సూరెన్స్ అనేటువంటి దానికి వస్తే కనుక ఆ కుటుంబానికి కొంచెం అవుతుంది అన్నమాట ఆ కుటుంబం పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట అట్లా అందుకోసమే నెంబర్ పేట్ లేపించుకోవాలి మనం సింపుల్ అనుకుంటే కానీ చాలా ఉంటుంది నెంబర్ ప్లేట్ అన్న కథ అర్థమైందా ఇప్పుడు ఎవడో ఒక దొంగ వస్తాడు మీ ఊరు ఫర్ ఎగ్జాంపుల్ గంజాయి అమ్మిపోయాడు లేకపోతే వేరే డ్రగ్స్ తీసుకొస్తుంటాడు ఏదో గుట్కాలు అమ్మిపోతుంటాడు బండి మీద వస్తాడు అమ్మిపోతాడు ఒక బండి నెంబర్ ఉంది అనుకో వాడు మనకు దొరకకుండా పలానా బండి మీద వచ్చి పలానా వాడు ఇది లంగా పని చేస్తున్నారు అని చెప్తే నెంబర్ ఉంటే మనకు అనుకోవచ్చా లేదా వాడు వేరే వాళ్ళ బండి తీసుకొచ్చినా ఆ బండి ఎవరి పేరు మీద వాళ్ళు అడుగుతాం ఏం రాబాయి నీ బండి అంటే లేదు సార్ నేను ఊర్లోనే ఉన్నాను అంటే నీ ఊళ్ళోనే ఉన్నట్టు నీ బండి వచ్చింది మళ్ళీ ఎవరికి ఇచ్చినా అంటే పలానా ఇచ్చినా చెప్తారా చెప్తారా చెప్పడా అయిపోయి వాడు పట్టుకుంటాం అయిపోతుంది సో కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాలి మీ బండ్లో కూడా నెంబర్ లేకుంటే కనుక ఫస్ట్ ఏం చేయాలి నెంబర్ కంపల్సరీ వేసుకోవాలి నెంబర్ లేకుండా నెంబర్ లేకుండా బండి తిరుగుతుంది అంటే మాత్రం వాడు ఖచ్చితంగా లంగనో దొంగనో లేదా ఏదైనా చెడు పనులు చేయడానికి ఆ బండిని ఉపయోగిస్తాడో లెక్క సరే ప్రమాద అవశాతీ ఇరిగిపోయినా అనుకోండి ఒకటి ఇరిగిపోతుంది ముందరుదు ఎన్నిక ఏదో ఒకటి పోతుంది రెండు లేవంటే అర్థమేంది ఏంటన్నా పోతాయి రెండు ఒకటేసారి సరే పోదా రెండు పోయినా అంటే వాడికి ఖచ్చితంగా వాడు ఆ బండితో ఏదో లంగదంద చేస్తున్నాయని అర్థం అనుకున్నప్పుడు మన నెంబర్లు వేసుకోవాలా లేదా వేసుకోవాలా భయం లేదు మన బండి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలా అట్లనే కొంతమంది ఏం చేస్తారంటే బండి సెకండ్ హ్యాండ్లో కొట్టరు ఏ ఫైనాన్స్తోనో ఏ దోస్తుతోనో లేకపోతే ఎవరితో అర్జెంట్ పని అంటే తక్కువ రేటు వస్తుంది అయితే కొనుక్కుంటాం కొనుక్కున్న తర్వాత లేదా మనమే ఒకరికి అమ్ముతాం అమ్మిన తర్వాత ఏమవుతుంది రిజిస్ట్రేషన్ మాస్సుకుంటలేము అవునా ఇప్పుడు ఈయన ఉన్నాడు ఈయన పేరు మీద ఒక పల్సర్ బండి ఉంది ఈయన అమ్మేసిండు అమ్మేసిండు కానీ రిజిస్టర్ ఈయన పేరు మీద ఉంది అమ్మిండు సంవత్సరం అయితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరం అయింది ఈయన పేరు మీద ఉంది వాడు పోయి ఏదో గంజాయి కూడా దొరికిండు బండి ఓనర్ కూడా బాధ్యతనే వహించాలి కాబట్టి ఈయన మీద కేసు అవుతుంది లేదు వాడు పోయి అనుకో బుద్ధి సబ్బిని అనుకో ఈయన మీద కూడా కేసు అవుతుంది కాబట్టి మనం అమ్మిన వాళ్ళం ఏం చేయాలంటే మనం ఎంబర్ వాడాలి నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకో నువ్వు మార్పిచ్చుకో నీ పేరు చెప్పాలి లేదంటే నా బండి నాకు చేసేది తీసుకోవాలి అర్థమైట్లా మీకు సంబంధం లేకుండా ఏమవుతుంది నేను పడిపోతుంది కేసులో సరే ఈయన ఇక్కడితే ఏం కాదు ఈయన కొడుకుంటాడు ఒక డిగ్రీ చదువుతున్నాడు ఒక పీజీ చదువుతున్నాడు లేదంటే జాబ్ వచ్చిన కొడుకుంటాడు ఫస్ట్ బండి కొంటుడు సర్టిఫికేట్ చేస్తుంటే కొడుకు పేరు మీద నాకు కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుంది ఈయన బండి ఎవరు రిజిస్ట్రేషన్ మార్చుకోలేదు ఆడ పోయింది వాడు బుద్ధి సర్టిఫికెంట్ ఏదో గంజాయి ఏదో చెడ్డ కేసులో దొరికినాడు అప్పుడు బండి అయిపోయి ఉంటే కొడుకు పేరు ఉంటాయి కొడుకు జాబు జాబ్ అని కూడా కేసు అయింది అప్పుడు జాబ్ ఏమవుతుంది జాబ్ ఏం లాభం ఈ రోజు కష్టపడి సరి జాబ్ ఏం లాభం ఏం లేదు అందుకోసం మీరు ఏం చేయాలంటే మీరు ఎవరైనా బండ్ల మీద ఉంటే ఇమ్మీడియట్గా ఏం చేయాలి రిజిస్ట్రేషన్ చేస్తే ఎవరు కూడా అలా పెట్టుకోవద్దు మనకి చాలా అన్న మీ ఇంటికే నోటీస్ వస్తుంది ఒక సెటప్ అని చేసే కేసు అయినా మీ ఇంటికే వస్తుంది అర్థమైతున్నా సో అరీ ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేసినా మీద అర్థమవుతున్నా ఏమో టైంపాస్ కోసమో లేకపోతే మీరు ఇబ్బంది పెట్టాలని కాదు అందరి కోసం పనికొచ్చే పని పోలీసుల కోసం ఒకటే కాదు మీరు కూడా మీ ఊర్లలో ఎవడన్నా రెండు నెంబర్లు పేట లేకుండా తిరుగుతున్న అంటే ఖచ్చితంగా అడగాలి అరే ఎవరు అడబ్ నువ్వు మీకు బండి ఎక్కడి నుంచి వచ్చి అడగాలే మీకు మాట అయినా పోతే మాకు చెప్పండి మాకు చెప్తే మేము ఎంక్వైరీ చేస్తాం అసలు ఈ బండి ఎందుకోసం వచ్చింది వీడు ఎందుకోసం తిరుగుతున్నాడు ఈ బండితో వీడు ఎక్కడెక్కడ తిరుగుతుంది ఏం పని చేస్తుంది అది కూడా మేము ఎంక్వైరీ చేస్తాం అర్థమైందా మరి వేసుకుంటున్న నెంబర్ మీ బండ్లకు మరి బండి రెండు నెంబర్లు అయిన బండ్లు తిరుగుతున్నట్టే ఖచ్చితంగా మీరు ఆపాలి క్వశ్చన్ చేయాలి అర్థమైందా